మస్తు. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 1 ఏప్రిల్ 2025 మంగళవారం. ఈరోజు విడేస్తున్నా ఈ బండి హైదరాబాద్ TS 08 మన దగ్గర అమ్మకానికి వచ్చింది. ఇది ఫైనాన్స్ వాళ్ళు సీజ్ చేసిన వెహికల్. మన దగ్గరకు ఒక కస్టమర్ తీసుకొని వచ్చిండు అమ్ము అని. ఫస్ట్ బండ్లే వీల్ పాన లేదు, జాక్ లేదు, జాక్ రాడ్ లేదు, స్టెపిని కూడా లేదు, అవి లేవు. ప్లస్ ఫ్రంట్ గ్లాస్ షోరూమ్దే, ఫోర్డ్ కంపెనీ, కాకపోతే క్రాక్ వచ్చి ఉంది. 1,42,000 తిరిగింది, రీడింగ్ అయితే original. Ford Figo Aspire titanium, push చాబీ start, రెండు ఎయిర్ బ్యాగ్లు, auto climate control AC, alloy wheels, ABS, four power windows, power steering వస్తే, inbuilt Bluetooth connection, music system, steering controllers కూడా ఉన్నాయి. 2017 నాలుగో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2032 ఆరో నెల 6వ తారీఖు వరకు జీవితకాలం ఉంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. Grey colour, manual transmission, 1.5 litre diesel engine, TS 08 Hyderabad బండి. అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, లోకల్ బండే. కస్టమర్ మన దగ్గరికి అమ్మకానికి పంపించిండు. బండ్లే స్టెప్ని, వీల్పాన, జాక్ రాడు, జాక్ ఇవి లేవు. కస్టమరు వీడియో ఏమంటే నా వీడియోలో ఆ విషయం కూడా చెప్తున్నా, ఎందుకంటే ఆయన మళ్ళీ మనకు కొనియడు, మనమే అందులో రేట్లు ఏదైనా ఉంటే మాట్లాడుకొని కొనుక్కోవాలి. 2017 manufacturing, 17 registration, Ford Figo Aspire titanium, grey colour, manual transmission, diesel బండి, 1.5 litre diesel engine ఇది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా నెంబర్లు ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటా. Ford Figo Aspire titanium, front position original ఉంది sir. Left side apron okay, bonnet showroom నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side chassis original, engine seal ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. ఈ బానట్ వేసి సైడ్ మిర్రర్ బ్రేక్ అయింది, పైన క్యాప్ వస్తుంది, ఈ క్యాప్ లేదు, క్యాప్ ఎగిరిపోయింది. టైర్లు నాలుగిటికి నాలుగు 60 70 60 65% ఉంటాయి. అపోలో కంపెనీ గ్లాస్ 2017 ఉంది, కాకపోతే ఇక్కడ బండ కొట్టి నెరవాసింది మొత్తం. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంది. బండికి 5 speed gear box, auto climate control, Bluetooth connection, music system, డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. Dicky glass original. ఏ డిక్కీ లావటాయి, లావటే ఉంది, లావటే ఉంది.
ఈ క్వార్టర్ ప్యానల్ ఒరిజినల్. ఇది కోడ్ అండి. ఇప్పుడు ఈ మధ్యలో వచ్చిన బండ్లన్నిటికీ ఇట్లా కోడ్ వేస్తుర్రు. ఇది తలుగుతే ఈ కోడ్ పోతుంది, ఈ నేమ్ కూడా పోతుంది. ఇవి ఒరిజినల్ అన్నట్టు. మీకు ఏ బండి అయినా తీసుకోర్రి, ఇక్కడ ఈ చెక్ చేసుకోవచ్చు. తలిగిన బండ్లకు ఈ కోడ్ రాదు, కంపెనీ నేమ్ కూడా రాదు. Dickey door original. Stepney zero లేదు, ఇలా ఏం లేదు. స్టెప్నీ వీటిపైన జాక్రాడ్ ఏవి లేవు, అన్నీ తీసేసుకున్నారు. ఇక సీజ్ అయిందంటే అన్నీ తీసుకుంటారు. బండికి రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి, రియర్ కెమెరా లేదు. టైటానియంలో లెటర్ టీఐ లేదు, టీఐ రెండు లెటర్లు మిస్ అయినాయి. టైల్ ల్యాంప్లు ఏం డ్యామేజ్ లేదు. ఇంటీరియర్ నీట్గా ఉంది. కస్టమర్ ధర 4,90,000 చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. Four power windows, power steering వస్తుంది బండికి. గ్రే కలరు, 1,41,447 తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోలర్స్లో వాయిస్ కమాండింగ్ బటన్ వీకింది. ఇది బండి స్టోరీ. కస్టమర్ ధర 4,90,000, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్లకు కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.